సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఈ మధ్యన తెలుగు రెండు రాష్ట్రాలలో బీసీ కులగణన మీద ఎక్కువ ఉద్యమాలు జరుగుతున్నాయి. అసలు ఈ కులగణన నేపథ్యం ఏంటి? కులగణన వలన ఏంది సార్ బెనిఫిట్? దీనివలన అంటే ఎక్కువ ఏ వర్గాలకు లాసు, ఏ వర్గాలకు లాభం?
కులం అనేది భారతదేశంలో చాలా ముఖ్యమైనది. ఇండియాకు మాత్రమే పరిమితమైంది కులం. కులమే ప్రచ్ఛన్నంగా భారత రాజకీయాల్ని శాసిస్తుంది. కులపరంగానే అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చాలా కులాలకి ప్రజాస్వామ్య ఫలాలు సరిగ్గా అందలేదని చెప్పొచ్చు. పార్టీలు ఎంత అభివృద్ధి చేసినప్పటికీ, చేయకున్నా చేసామని చెప్పుకున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క వాదాన్ని, ఎలక్షన్లో మతవాదం అను, ప్రాంతీయవాదం అను ఏదో ఒక వాదం తీసుకొస్తారు. తీసుకొచ్చి ప్రజల్ని అటెన్షన్ని డైవర్ట్ చేస్తారు. చేసి గెలవటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సంపూర్ణ ప్రజాస్వామ్యం అని చెప్పి ఒకసారి, నిజమైన స్వాతంత్ర్యం అని చెప్పి, ఇలా రకరకాలైనటువంటి మార్పులు వస్తూ ఉన్నాయి భారతదేశంలో. అయితే ఈ మార్పులకు కారణం ఏంటంటే ఈ పాలక కులాలు ఏవైతే ఉన్నాయో పెద్ద కులాలు, ఆ కులాలు బెనిఫిట్స్ ప్రజాస్వామ్య ఫలాలన్నింటినీ ఆ కులాలే అందుకుంటున్నాయి. ఈ విషయం చాలా పేద కులాలకి అర్థమైంది. వాళ్ళు ఎలా దోపిడీకి గురవుతున్నారో ఈ కులాలకు అర్థమయ్యి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రశ్నించినప్పుడల్లా ఈ కులాల్ని విడదీసి పాలించేటువంటి ప్రయత్నం ఈ పాలక కులాలు చేస్తూనే ఉంటాయి. ఎస్సీల్లో గ్రూపులు చేస్తారు, బీసీల్లో గ్రూపులు చేస్తారు. అలానే అదే ఒకే కులంలో ఆ రెండు పార్టీల యొక్క గ్రూపులను కూడా తయారు చేస్తూ ఉంటారు. అంటే ప్రముఖమైన ఒక కులం ఆ పార్టీ యొక్క నాయకత్వ పొజిషన్లో ఉంటుంది. దానివలన వాళ్ళ యొక్క ఏవైతే ఉన్నాయో ఆ కులానికి సంబంధించిన వాళ్ళకే వాళ్ళ పార్టీ పదవులు ఇస్తారు, ఎమ్మెల్యేలు ఇస్తారు, అలానే కాంట్రాక్ట్లు ఇస్తారు. మీడియా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. మరి జడ్జీలు కూడా ఆ కులాల నుంచే ఎలక్ట్ అవుతూ ఉంటారు. మరి ప్రభుత్వాల్లో ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో చీఫ్ సెక్రటరీలు కానీ, డీజీలు కానీ, ఈవెన్ సీఎంఓలో ఉన్నటువంటి సెక్రటరీలు కానీ, పిఎంఓలో ఉన్నటువంటి సెక్రటరీలు కానీ, ఈ అన్ని చోట్ల ఈవెన్ వైస్ ఛాన్సలర్స్ కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్లు కావచ్చు, ఏదైనా తీసుకున్నా ఆ పార్టీ ఏ పాలక కులంతో ఐడెంటిఫై ఉందో ఆ కులానికి సంబంధించిన వాళ్ళనే చేస్తూ ఉంటారు, ఇస్తూ ఉన్నారు. అయితే నిద్రాణంగా ప్రజల్లో అన్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ అన్యాయాన్ని వీళ్ళనే మాటల్నే మీ కులాలు తక్కువ సంఖ్యలో ఉన్నాయి అంటున్నారు కాబట్టి ఆ లెక్కలేదో తేలిస్తే కులాల లెక్కలు తేలిస్తే ఖచ్చితంగా మా వాటా మాకు రాజ్యంలో రావాలి అనే దృష్టితో ఈ బహుజన కులాల్లో, బీసీల్లో, ముఖ్యంగా ఈవెన్ వివిధ ముస్లిమ్స్తో సహా అందరిలో కూడా విపరీతమైనటువంటి అభిప్రాయం వచ్చింది. ఈ బహుజన కులాలే కాదు, ఈవెన్ ఆధిపత్య కులాలని చెప్తున్నటువంటి బ్రాహ్మలు కానీ, క్షత్రియులు కానీ, ఆంధ్రప్రదేశ్లో వెలమలు కానీ, వైశ్యులు కానీ, వీళ్ళ సంఖ్య కూడా తెలవాల్సిన అవసరం ఉంది. తెలిస్తేనే ఎవరి సంఖ్య ఎంత, కమ్మలు ఎంతమంది ఉన్నారు, రెడ్లు ఎంతమంది ఉన్నారు అని సకల కుల గణన చేస్తేనే కానీ, ఈ కులగణన చేస్తే కానీ ప్రజలకి ఈ ఫలాలు అందవు.
సార్.